అందరికీ నమస్తే అండి. నిన్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఒక ప్రెస్ మీట్ పెట్టి ఒక డాక్యుమెంట్ ప్రజెంటేషన్ చేసి జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఆర్థిక అరాచకాలు ఏ విధంగా జరిగాయి, ఆర్థిక క్రమశిక్షణ పాటించకుండా ఏ విధంగా ఆర్థికపరమైన విధ్వంసానికి పాల్పడ్డారు, సో దానివలన నష్టం ఏమిటి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏ విధంగా నష్టపోయింది, ఇవన్నీ చెప్తూ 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 సంక్షేమ పథకాలు ఇవ్వడం కష్టంగా ఉంది, కానీ ఏదో ఒకటి చేసి పథకాలు అయితే ఇస్తాము, ఇచ్చిన ప్రతి హామీ నెరవేరుస్తాము అని చెప్పారు. సో ఇక్కడ ఆయన ప్రెస్ మీట్ ద్వారా కొన్ని వర్గాల్లో కొన్ని అనుమానాలు అయితే ఉన్నాయి. ఆయన ప్రెస్ మీట్ ద్వారా ఏం చెప్పదలుచుకున్నారు? జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో జరిగిన ఆర్థిక అరాచకాలు చెప్పదలుచుకున్నారు. తాను సంక్షేమ పథకాలు ఇవ్వడానికి కొంచెం కష్టపడాల్సి వస్తుంది, ఆర్థిక పరిస్థితి బాగాలేదు, ఇవన్నీ చెప్పాల్సి వచ్చింది. సో ఇక్కడ అసలు చంద్రబాబు గారి రాజకీయమే ఇంతనేమో బహుశా. అంటే ఒక్కసారి మనం ఆలోచించుకోవాలి, పథకాలు ఎంత బడ్జెట్ అవుద్ది, అసలు రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఎలా ఉంది, జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో ఆర్థిక విధ్వంసం ఏ విధంగా జరిగింది, తీసుకొచ్చిన అప్పులు ఏం చేశారు, అసలు తాను ఇచ్చిన హామీలకి ఎంత ఖర్చు అవుద్ది సంవత్సరం సంవత్సరం, దానికి ఎలా నిధులు తీసుకురావాలి, ఇదంతా హామీలు ఇచ్చినప్పుడు మేనిఫెస్టో రిలీజ్ చేసినప్పుడు గుర్తుకు రాలేదా, ఆలోచించలేదా అనేది ఒక సగటు ప్రశ్న అందరిలో కూడా లేవనెత్తుతారు, ఖచ్చితంగా అడుగుతారు. ఎందుకంటే ఈ రాష్ట్రంలో ఒక ఇరవై ఐదు శాతం మందికి ఈ ప్రశ్నలు రావు. ఎందుకంటే వాళ్ళందరూ కూడా ట్యాక్స్ పేయర్స్ ఉన్నారు, ప్లస్ ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నారు, ప్లస్ కడుపు నిండిన వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు ఉన్నారు కాబట్టి వాళ్ళకి ఈ ప్రశ్నలు రావు. కానీ ఒక జర్నలిస్ట్గా నేను అన్ని కోణాల్లో అందరి వైపు నుంచి ఆలోచించాలి కాబట్టి సంక్షేమ పథకాల మీద ఆధారపడిన వాళ్ళు, ఈ ప్రభుత్వం ఇచ్చే ఉచిత పథకాల మీద ఆధారపడిన వాళ్ళు చాలామంది ఉన్నారు ఈ రాష్ట్రంలో. అది దురదృష్టకరమే, అది కరెక్ట్ కాదు. అయినా సరే మన రాష్ట్రంలో అటువంటి వాళ్ళు ఉన్నారు. Below middle class, middle class and నిరుపేదలు, దారిద్ర్యరేఖకు దిగువగా ఉన్నవాళ్ళు, వాళ్ళందరూ ఉన్నారు. వాళ్ళందరూ కూడా ప్రభుత్వం ఇచ్చే పథకాల కోసం నిరంతరం వెయిట్ చేస్తూనే ఉంటారు. కానీ ట్యాక్స్ పేయర్స్, చదువుకున్న వాళ్ళు, ఉద్యోగులు, వాళ్ళు వీళ్ళు ఈ రోజుల్లో కూడా ఫ్రీ బీస్ ఏంటి, దానివల్ల రాష్ట్రం నాశనం అయిపోద్దని అంటారు. కానీ మనం నాణ్యానికి అన్ని వైపులా చూడాల్సి వచ్చినప్పుడు నిన్న చంద్రబాబు నాయుడు గారి ప్రెస్ మీట్ ద్వారా కడుపు నిండిన ఇరవై ఐదు శాతం మందికి పెద్దగా నొప్పి కలగదు, కానీ పథకాల కోసం వెయిట్ చేస్తున్న డెబ్బై ఐదు శాతం మందిలో మాత్రం కొన్ని అనుమానాలు వస్తున్నాయి అనే మాట వాస్తవం. ఆయన పథకాలు ఇవ్వను అని చెప్పలేదు, టైం పడుతుందని చెప్పారు, ప్రజలు అర్థం చేసుకోవాలి అని చెప్పుకొచ్చారు. కానీ ఇక్కడ నా డౌట్ ఏంటంటే, నేను చంద్రబాబు నాయుడు గారు మేనిఫెస్టో రిలీజ్ చేసిన రోజునే మన ఛానల్లో ఏపీ వన్ సెవెంటీ ఫైవ్ ఛానల్లో ఒక వీడియో చేశా, బాబు గారు మీకు దండం, ఈ పథకాలన్నీ ఎక్కడి నుంచి తీసుకొస్తారు, డబ్బులు ఎక్కడి నుంచి తీసుకొస్తారు అని చేశా.
సో ఇప్పుడు అదే నిజమవుతుంది. డబ్బులు ఎక్కడి నుంచి తీసుకొస్తారు? అప్పుడేమో సంపద సృష్టి చేస్తాము, సంపద సృష్టిస్తాము, సంపద సృష్టిస్తాము అని చెప్పుకొచ్చారు. మరి ఇప్పుడు సంపద సృష్టించవచ్చుగా, ఆరు నెలలు ఏడు నెలలు అయింది కదా, ఇంకా టైం ఉంది కదా సంపద సృష్టించడానికి అని అనొచ్చేమో. సో దానికి ఉన్న అవకాశాలు, సరే సంపద సృష్టిస్తారు, ఎప్పుడు? రెండేళ్ల తర్వాత సంపద సృష్టిస్తారు, రెండేళ్ళు అవ్వచ్చు సంపద సృష్టించడానికి. సో ఆ రెండేళ్ల వరకు పథకాలు ఇవ్వలేరా? ఇమీడియట్గా అధికారంలోకి వచ్చిన వెంటనే సంపద సృష్టి సాధ్యం కాదు. మరి అప్పుడు వరకు పథకాలు ఇవ్వలేమంటే కుదరదు కదా. సరే అన్ని పథకాలు కాకపోయినప్పటికీ విద్యా వైద్యానికి సంబంధించిన పథకాలు మాత్రం ఇవ్వాల్సిందే కదా. ఇప్పటికీ కూడా తల్లికి వందనం కోసం ఆ కుటుంబాలు వెయిట్ చేస్తూనే ఉన్నాయి, ఫీజు రియంబర్స్మెంట్ కోసం ఆ పిల్లలు విద్యార్థులు వెయిట్ చేస్తూనే ఉన్నారు. ఇలా అంటే అత్యవసరమైన పథకాలు కొన్ని ఉన్నాయి. మరీ బ్యాంకు అకౌంట్లో డబ్బులు వేసి మీరు ఎంజాయ్ చేయండి అనే ఫ్రీబీస్ కాకపోయినా వాళ్ళ విద్య కోసమో, వాళ్ళ ఉపాధి కోసమో, వాళ్ళ భవిష్యత్తు కోసమో ఉపయోగపడే పథకాలు కొన్ని ఉన్నాయి. వాటికి మాత్రం ఎలాగైనా సర్దుబాటు చేసి నిధులు ఇవ్వాలి. సో చంద్రబాబు నాయుడు గారు లాంటి సీనియరు అడ్మినిస్ట్రేషన్ తెలుసు, ఆయన సీఎంగా పనిచేశారు సుదీర్ఘకాలం, రాజకీయ నాయకుడిగా తెలుసు, అందులోకి ఆయన ఆర్థిక పరిస్థితి చాలా క్షుణ్ణంగా తెలిసిన వ్యక్తి, రెండు రాష్ట్రం విడిపోయిన తర్వాత ఆయన ఐదేళ్లు పరిపాలించిన వ్యక్తి. సో ఆయనకు తెలీదా జగన్మోహన్ రెడ్డి గారు అమలు చేస్తున్న సంక్షేమ పథకాల విలువ సంవత్సరానికి నలభై ఐదు వేల నుంచి యాభై వేల కోట్లు, మనం ఇప్పుడు హామీలు పెంచి ఇస్తే మనం ఇవ్వబోతున్న సంక్షేమ పథకాల విలువ అరవై ఐదు వేల నుంచి డెబ్బై వేల కోట్లు అవుతుంది అనే విషయం చంద్రబాబు నాయుడు గారికి తెలియదా? సో తనకు తానుగా లెక్క వేసుకోవాలిగా, లెక్కలు వేసుకున్నప్పుడు హామీ ఇవ్వాలిగా. సో నిన్న ప్రెస్ మీట్లో ఆయన ఇండైరెక్ట్గా మేము ఇస్తాము కానీ టైం పడుతుంది, ఎందుకంటే గత ప్రభుత్వం సరిగ్గా డిసిప్లిన్ పాటించలేదు, ఆర్థికంగా అనారోగ్యం ఉంది, ఆర్థికంగా మన మన రాష్ట్రానికి జబ్బు పట్టింది, ఆ జబ్బు నయం చేయాలి, ఆ జబ్బు నయం చేసి మేము ఎక్కడో దగ్గర అప్పులు తీసుకొచ్చి ఏదో ఒకటి చేసి మీకు ఇవ్వాలి, కాబట్టి టైం పడుతుంది అని చెప్పుకొచ్చారు. అంటే ఐదేళ్ల తరపున తన హయాంలో మూడేళ్ళు ఇస్తారేమో పథకాలు, మేబీ ఒక రెండేళ్ళు ఇటువంటి కారణాలతో తప్పుకుంటారేమో, అదే అనిపిస్తుంది. నిన్న ఆయన ప్రెస్ మీట్ చూడగా అదే అనిపించింది. సో ఇటువంటి చంద్రబాబు నాయుడు గారి రాజకీయ రాజకీయాల్లో మచ్చలుగానే ఉండిపోతాయి. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు కూడా అంతే, ఆయన రుణమాఫీకి సంబంధించిన హామీలు ప్లస్ నిరుద్యోగ భృతి హామీలు ఇచ్చినప్పుడు నిరుద్యోగ భృతిని ఎన్నిక రెండు వేల పద్నాలుగు ఎన్నికల టైంలో హామీ ఇచ్చారు నిరుద్యోగ భృతి ఇస్తాము అని. అది రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు నాలుగు ఐదు నెలల ముందు మా నుంచి మాత్రమే ఇచ్చారు, నాలుగున్నరేళ్ళు ఆ పథకం ఇవ్వాల. సో ఇట్లా చంద్రబాబు నాయుడు గారు ఎన్నికలకు ముందు హామీలు ఇవ్వడం, ఎన్నికల తర్వాత ఏమో కొంచెం అటు ఇటుగా దాన్ని అటు ఇటు మసిపూసి మారే మసిపూసి మారేడుగా చేయడం, అదంతా కొంచెం ఇబ్బందికరంగా మారింది. సో అది ఆయన కెరీర్కు మచ్చే, కూటమికి మచ్చే. సో దీనివల్ల ఏమవుద్దంటే మన రాష్ట్రంలో ఎంత అవునన్నా కాదన్నా సంక్షేమ పథకాల మీద ఆధారపడిన వాళ్ళు, సంక్షేమ పథకాల కోసం వెయిట్ చేస్తున్న వాళ్ళు ఉన్నారు.
దాదాపుగా యాభై అరవై లక్షల కుటుంబాల వాళ్ళు ఉన్నారు. వాళ్ళు వాళ్ళకి వైసీపీ అంటే వైసీపీకి ఇది ఒక ఆయుధం అవుద్ది. ఇదిగో మేము చూడండి ఎన్ని కష్టాలు ఉన్నాయినా డబ్బులు ఇచ్చాము, మీకు డబ్బులు ఇచ్చేసాము, వాళ్ళు ఇవ్వట్లేదు అని చెప్పుకుంటారు. సో ఆ కుటుంబాలకి రాష్ట్ర ఆర్థిక పరిస్థితితో సంబంధం లేదు, రాజధాని నిర్మాణంతో సంబంధం లేదు, పోలవరం నిర్మాణంతో సంబంధం లేదు, రాష్ట్రం ఎటుపోయినా సంబంధం లేదు. మాకు నెలకు పదిహేను వేలు పదివేలు అకౌంట్లో పడ్డాయా లేదా అనేది మాత్రమే చూస్తారు. సో రాజకీయ అవతల పార్టీకి అదొక ఆయుధంగా మారుద్ది. సో ఈ విషయాన్ని ఎలా ఎక్స్ప్లెయిన్ చేస్తే మీకు అర్థమవుద్ది అనేది కూడా, అంటే ఈ వీడియో చూస్తున్న వాళ్ళు నైంటీ పర్సెంట్ మందికి సంక్షేమ పథకాలు అక్కర్లేదు, ఎందుకంటే చదువుకున్న వాళ్ళు ఎక్కడెక్కడ ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళు ఉంటారు మన సబ్స్క్రైబర్స్లో. కానీ దానికోసం వెయిట్ చేస్తున్న వాళ్ళ కోణంలో చూస్తే ఖచ్చితంగా ఆవేదన ఏంటో అర్థమవుద్ది. సో నిన్న చంద్రబాబు నాయుడు గారి ప్రెస్ మీట్ ద్వారా ఖచ్చితంగా కూటమికి మైనస్సే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అది ఒక ఆయుధమే. Thank you.